గొబ్బియ్యల్లో కొండలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మీ అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో కొండలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మీ అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, మా వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, మా రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు. గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో కొండలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మీ అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. చల్లగా ప్రజలను ఏలిన నేడు రామయ్య తండ్రికి గొబ్బిళ్ళు, మా రామయ్య తండ్రికి గొబ్బిళ్ళు. కన్నా తల్లి కల్పవల్లి సీతమ్మ తల్లికి గొబ్బిళ్ళు, మా సీతమ్మ తల్లికి గొబ్బిళ్ళు.